Hi friends, Rk Driving school Guntur. మన దగ్గర చూడండి ఎంత ఫ్రీగా ఎంత కంఫర్ట్గా నేర్చుకుంటున్నారో. స్కూటీ అనేది చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా పర్ఫెక్ట్గా డ్రైవింగ్ అనేది వస్తుందండి 10 డేస్లో. సైకిల్ రాని వాళ్ళు ఇప్పుడు వీళ్ళందరూ కూడా కొంతమంది టర్నింగ్స్ నేర్చుకుంటున్నారు, కొంతమంది బేసిక్ స్టేజ్లో ఉన్నారు. చూడండి, ఫ్రీగా ఎవరైనా సైకిల్ రాకపోయినా స్కూటీ రాదేమో అన్న ప్రాబ్లం ఏమి ఉండదండి. చక్కగా 100% పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు. చూడండి, చక్కగా లేడీ ట్రైనర్ హెల్ప్తో మన దగ్గర స్కూటీ అనేది నేర్పిస్తారండి. మీకు కూడా లేడీస్కి చాలా కంఫర్ట్గా ఉంటుంది. జెంట్స్కి జెంట్స్ ట్రైనర్ కూడా ఉన్నారండి. మీకు లేడీసే నేర్పిస్తారేమో జెంట్స్కి కూడా అనే ప్రాబ్లం ఉండదు. కంఫర్ట్గా జెంట్స్కి జెంట్స్ ట్రైనర్ ఉన్నారు. మన దగ్గర కార్ డ్రైవింగ్ కూడా ఉంది. కార్ వీడియోస్ అనేవి ఎందుకు పెట్టలేకపోతున్నామంటే కార్ డ్రైవింగ్ అనేది ఎక్కువ రోడ్డు మీదే ఉండిద్ది అనమాట. అందుకని చెప్పి కార్ వీడియోస్ అనేవి మేము పెట్టలేకపోతున్నాము. ఎవరైనా కార్ డ్రైవింగ్ కావాలనుకున్న వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు యూజ్ అవ్వకపోయినా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ కన్నా యూజ్ అవుతుంది. Rk Driving school Guntur అండి. కాంటాక్ట్ అవ్వాల్సిన వాళ్ళు నేను నెంబర్స్ డిస్ప్లే చేస్తాను, కాంటాక్ట్ అవ్వండి. చూడండి మన దగ్గర ఎంత ఫ్రీగా నేర్చుకుంటున్నారు డ్రైవింగ్ అనేది. ఒకే టైంలో 4 మెంబర్స్ డ్రైవింగ్ నేర్చుకుంటున్నా కూడా ఒకరికి ఒకరు ప్రాబ్లం లేకుండా కంఫర్ట్గా ఉంది.